ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డా, నీకు ఒక Good News ని తీసుకొచ్చాను. ఎన్నో రోజుల నుంచి నువ్వు ఎదురు చూస్తూ ఉన్న ఒక రోజు అనేది రానే వచ్చింది. నీకు నీ సమస్యకి ఒక విడుదల అనేది దొరికింది అని కూడా చెప్పవచ్చు. ఎన్నో రోజుల నుంచి సతమతం అవుతూ ఉన్న ఒక కోరిక అనేది రేపే నీకు ఆ కోరిక జరగబోతుంది అనడానికి ఎలాంటి సందేహము లేదు తల్లి. అలాంటి ఒక శుభవార్తను వినడానికి నువ్వు తీపిని సిద్ధం చేసుకో, అంటే శుభవార్తని ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండు అని చెప్పి బాబా అంటున్నారండి. ఏంటి ఆ Good News, బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని మనం తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి బాబా మనకి మంచి మంచి విషయాలని, అంటే ఎలాంటి విషయాలు చేయాలి, ఎలాంటి విషయాలు చేయకూడదు అనే మంచి మంచి సలహాలను ఇస్తూ ఉంటారండి. అలాగే మనం ఎంతోమంది భయపడుతూ ఉంటామండి, మనకి మన సమస్యకు ఒక దారి అనేది కనిపిస్తుందా లేదా అని. అలాంటి సమయంలో ఒక్కొక్కసారి మనకి విరక్తి కలిగి బాబాని నిందిస్తూ ఉంటాం. బాబా నా కోరిక తీరటం లేదే, అసలు ఒక Good News అనేది నేను నా జీవితంలో వింటానా అని. అలాంటి ఒక Good News మనకి రేపు వినిపించబోతున్నారండి. రేపే మనకి విడుదల. ఏంటి అనంటే రేపు చాలా శక్తివంతమైన ఈ ప్రపంచానికి సంబంధించిన ఒక శక్తివంతమైన రోజండి. అంటే 555 అనే సంఖ్య కలిసి వచ్చే రోజండి. అంటే రేపు 5వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం. ఈ సంఖ్య అండి 555 అనే సంఖ్య నిజంగా ప్రపంచానికి చాలా కనెక్ట్ అవ్వగలిగే సంఖ్య అండి. అంటే పంచభూతాల సాక్షిగా 5 అంటే పంచభూతాలు కాబట్టి 555 అనే 3 ఐదులతో కలిపి కూడిన ఈ సంఖ్య అండి నిజంగా ప్రపంచాన్ని తొందరగా మనకి కనెక్ట్ చేయగలుగుతుందన్నమాట. ఒక భక్తుడండి నిజంగా ఇలాంటి రోజున తన సమస్యని ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ భయపడుతూ బాబా కూడా మనకి ఆ కర్మఫలాలు తగ్గించడం కోసం మంచి మంచి దారులు చూపిస్తూ ఉంటారండి. అంటే ఇలాంటి ప్రతిఫలం చేయాలని, ఒక గుడికి వెళ్ళాలని, ఎలాంటి గుడికి వెళితే బాగుంటుంది అని మంచి మంచి దారులు చూపిస్తూ ఉంటారు. అలాంటి దారికి వెళ్ళినప్పుడు కొంచెం కొంచెం కర్మఫలాలు తగ్గుతూ వస్తూ ఉంటాయండి. ఇంకా పూర్తిగా కర్మఫలం తగ్గడానికి మంచి అవకాశం ఏంటి అని అంటే ప్రపంచానికి కూడా మనం కనెక్ట్ అవ్వగలగాలండి. ప్రపంచానికి భగవంతుడు అంటే ఎక్కడున్నారండి? భగవంతుడు పైన ఆకాశంలోనే ఉంటారు. ఆయన చూస్తూ ఉంటారు, విశ్వము మనల్ని గమనిస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి శక్తివంతమైన రోజున అంటే 555 అనే ఏంజల్ డే వచ్చే రోజున నిజంగా మనందరము కూడా, అంటే ఒక భక్తుడండి నిజంగా తన సమస్య నుంచి బయటపడిన ఒక చిన్న కథని మీకు తెలియజేస్తానండి. మనం అందరము కూడా అనుకుంటూ ఉంటాం, పూజలు మాత్రమే చేయాలా, పరిహారాలు మాత్రమే చేస్తే సరిపోతుంది కదా అని.
కానీ అండి విశ్వానికి కనెక్ట్ అయ్యి చక్కగా మంచి మంచి ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ బోర్డ్స్ కానీ ఉపయోగించుకునే వాళ్ళు కూడా అంటే మేనిఫెస్టేషన్ చేయటం, మనకి ఇది దక్కుతుంది అని చెప్పి ఒక మైండ్ సెట్ మనం తీసుకొస్తే కనుక అది ఖచ్చితంగా దక్కించగలిగే ఒక మైండ్ సెట్ ఉన్న ఒక భక్తుడండి. నిజంగా బాబా అంటే అతనికి చాలా ఇష్టం అండి. అయినా సరే పెద్దగా పూజలు పరిహారాలు చేయడం అతనికి తెలియదు. అయినా వాటి మీద అతనికి నమ్మకం లేదు. అంటే బాబా తనకి ఒకరోజు కలలో కనిపించడం, బాబా తనతో మాట్లాడాడు కాబట్టి నిజంగా బాబా ఉన్నారు అని అతను నమ్ముతాడండి. కానీ అతను పెద్దగా పూజల మీద కానీ, అంటే పూజలు చేస్తేనే బాబా మనల్ని కరుణిస్తారా, మనం ఇలా మొక్కుకోవడం ఏంటి, నువ్వు నాకు ఈ కోరిక తీరిస్తే నేను నీ గుడికి వస్తానని మొక్కుకోవడం ఏంటి, ఇలాగా చేయడం అనేది అతనికి ఇష్టం ఉండదండి. అందువల్ల అతను ఏం చేస్తాడు అని అంటే రోజు కూడా అండి, అంటే వాళ్ళ ఇంటి బయట వాళ్ళకి ఒక వరండా లాగా ఉంటుందన్నమాట. ఇంతకుముందు రోజుల్లో అండి అందరూ డాబా మీద కానీ లేదంటే వరండాల్లోనే పడుకునేవాళ్ళు. అప్పుడు ఫ్యాన్లు ఏసీలు అన్నీ ఏమీ లేవు కాబట్టి అతను ఆరుబయట మంచం వేసుకొని పడుకునేవాడండి. నేను ఎప్పుడు కూడా అతను ఆలోచిస్తూ ఉండేవాడు. పైకి ఆరుబయట పడుకున్నప్పుడు పైకి చక్కగా ఆకాశం కనిపిస్తుంది. ఆకాశంలోకి చూస్తూ చక్కగా ఎంత బాగుంది కదా ప్రశాంతంగా ఈ వాతావరణం అని చెప్పేసి వెన్నెలను చూస్తూ ఉంటాం, చందమామను చూస్తూ ఉంటాం. ఇప్పుడున్న రోజుల్లో ఎవరు చేస్తున్నామండి అలాగా పడుకోవడం అనేది, అంటే అలా ప్రశాంతంగా నిద్రపోవడం అనేది దక్కటం లేదు ఇప్పుడున్న రోజుల్లో. అలాగా చాలా ప్రశాంతంగా ఆరుబయట పడుకునే వాళ్ళు దేవుణ్ణి చూస్తూ, అంటే ఆకాశాన్ని చూస్తూ, చందమామను చూస్తూ, వాళ్ళ మనసులో ఉన్న విషయాలన్నీ కూడా పైకి చూస్తూ మన మనసులో అనుకుంటూ ఉంటాం కదా, అది విశ్వం వింటుందన్నమాట. ఆకాశానికి తెలుస్తుంది మనం ఏం మాట్లాడుతున్నాం, దేని గురించి బాధపడుతున్నాం, మన సమస్య ఏంటి అని. మనం బయట వాళ్ళకి ఎవరికైనా చెప్పినా చెప్పకపోయినా మన మనసులో అనుకున్న మాటలన్నీ కూడా విశ్వానికి తెలుస్తుంది. అలాగే ఒకరోజండి తన్ని ఒక అతను మోసం చేయడం అనేది జరిగిందనమాట. అది ఆఫీస్లో చాలా వరకు కూడా ప్రాబ్లం అయిపోయింది. చాలా వరకు కూడా అమౌంట్ అనేది వాళ్ళు మోసం చేయటం, అది ఆ అమౌంట్ ఇతను తీయకపోయినా సరే ఇతను తీశాడని చెప్పేసి అతని మీద అనవసరంగా నిందలు వేయటం, అతను భరించలేకపోతున్నాడండి. ఇప్పుడు డబ్బులు పోతే పోయినాయి సరే అన్న మాట, అంటే దొంగతనం చేశావన్న మాట అతను భరించలేకపోతున్నాడు. ఆ విశ్వాన్ని అడుగుతున్నాడు, బాబాని మనసులో చెప్పుకుంటూ ఉన్నాడనమాట. బాబా నేను భరించలేకపోతున్నాను బాబా, నేను దొంగతనం చేయడం ఏంటంటే చాలా నిజాయితీగా ఉంటాడు, ఒక మనిషికి సహాయం చేయగలిగే ఒక వ్యక్తిత్వం ఉన్న మనిషి. అలాంటి వాళ్ళని ఒక మాట వెంటనే అన్నాము అంటే డబ్బు అంటే పోతుంది సరేలే ఇచ్చేసాం వాళ్ళైనా బాగుంటారులే అని చెప్పేసి పోతే పోయిందిలే వాళ్ళు ఏదో సరే మోసం చేశారన్నా కూడా మనం క్షమించి వదిలేయొచ్చండి. ఒక మాట మాత్రం అన్నారు అంటే అది అలాగే మనసులో నిలబడిపోతుందండి. అది బయటకు తీసేద్దామన్నా కూడా మనం మర్చిపోలేకపోతూ ఉంటాం. అందువల్ల అలా బాధపడుతూ ఉండేసరికి విశ్వానికి అర్థమవుతుంది వాళ్ళ తప్పేం లేదు, అయినా సరే అలాంటి ఒక నిందల పాలవుతున్నారు అని అంటే నిజంగా మనం కోరుకోవాల్సింది ఏంటి అని అంటే అండి, మనకి మనశ్శాంతిని, మన తప్పు మనం చేయలేదన్న విషయం ఎప్పుడైతే బయటపడాలని ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా బయటపడుతుందనమాట. అప్పుడు ఆ రోజు అండి తెల్లవారుజామున అతనికి మెలకు వచ్చిందనమాట. ఆ రోజు కూడా ఇట్లాగే 555 అనే ఏంజల్ డే వచ్చే రోజు అనమాట. అలా అతను కూడా మనసులో అనుకుంటున్నాడు, తనకు తెలుసో తెలియకో ఎప్పుడు కూడా 5 గంటలకే లేసిపోతాడండి. బ్రహ్మముహూర్తంలో లేసిపోతూ ఉంటాడు ఆఫీస్కి వెళ్ళాలని. అతనికి మంచి మంచి అలవాట్లు ఉన్నాయన్నమాట. అలాగా ఉండే అతన్ని ఒక మాట అనేసరికి తట్టుకోలేకపోయేసరికి ప్రపంచం చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఎవరైతే అతని మనసును బాధ పెట్టారో అతనికి వాళ్ళు కూడా అండి వాళ్ళు చేసే కర్మఫలాలు ఖచ్చితంగా అనుభవించాలి అనడానికి మనకి మంచి సమయము సందర్భం కూడా రావాలి, మంచి రోజు కూడా కావాలి. కాబట్టి అతనికి ఆ రోజు ఆఫీస్కి వెళ్ళినప్పుడు అతనంతట అతనే అండి, ఎవరైతే తనని నిందల పాలు చేశారో, ఎవరైతే తనని అనవసరంగా ప్రాబ్లంలో ఇరికించారో అతనే వచ్చి ఆఫీస్కి వెళ్ళంగానే అతని కాళ్ళ మీద పడడం అనేది జరిగిందనమాట. అంటే తన తప్పు ఏమీ లేదు కాబట్టి నిజంగా ఎప్పటికైనా సరే న్యాయం అనేదే గెలుస్తుందండి. ఖచ్చితంగా మన కోరిక కూడా న్యాయంగా ఉంటే కనుక ఈ విశ్వం వాళ్ళ మనసు అనేది మారటం కోసం బాబా ఎలా అయితే మనకి దారులు చూపిస్తూ ఉన్నారో అలాగే విశ్వం కూడా వెళ్ళి వాళ్ళ మనసు మార్చి వాళ్ళని క్షమాపణ అడిగేలాగా, అంత ఈగోగా ఉండేవాళ్ళు వాళ్ళు మనకి క్షమాపణ అడుగుతారా అని చెప్పేసి మనం ఏమీ చేయలేక మానేస్తే ఉద్యోగం మానేయాలి, ఉద్యోగం మానేస్తే కష్టం అని చెప్పి ఇష్టమున్నా లేకపోయినా సరే ఉద్యోగాన్ని జాబుకు వెళుతూ అలాగ అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్న అతనికి అతను తన పై ఆఫీసర్ అండి, అయినా సరే అందరి ముందు కూడా అతని కాళ్ళ మీద పడి క్షమాపణ కోరడం అనేది జరిగింది. ఆ అమౌంట్ అనేది తనే తీశాడని ఒప్పుకొని దానికి తగినట్టుగా ఇంకా బదులుగా పైన ఎక్స్ట్రా కూడా అమౌంట్ వేసి అతనికి ఆ అమౌంట్ని ఇవ్వడం అనేది జరిగిందండి. నిజంగా ప్రపంచానికి అర్థమయ్యే అంటే తొందరగా కనెక్ట్ అవ్వగలిగే రోజులు అనేవి కొన్ని ఉంటాయండి. అలాంటి శక్తివంతమైన రోజు అనమాట రేపు. అందువల్ల పాత సమస్యలన్నీ కూడా తీరిపోయి అలాంటి సమస్య నుంచి ఒక విడుదల అనేది అతనికి కలిగింది. రోజు కూడా పడుకొని పడుకొని దిగులు పడుతూ అనుకొని మనసులో అనుకొని అనుకొని బాధపడేవాడు. అలాంటి ఒక సమస్యకి విడుదల అనేది ఆ రోజు కలిగిందనమాట. అలాగే మనం ఏదైతే ఒక సమస్య కోసం ఇబ్బంది పడుతున్నామో అలాంటి సమస్య కూడా మనకి విడుదల అనేది రేపటి నుంచి వస్తుందండి. నిజంగా కొత్త మార్పు అనేది మన జీవితంలో రావడానికి అవకాశం ఉందండి. ఇంతవరకు చేసిన పరిహారాలు ఒక ఎత్తు అయితే ఇప్పుడు రేపు చేయబోయే ఈ పరిహారం అనేది నిజంగా అండి, ఎవరైతే కనుక ఉదయాన్నే లేవగానే బ్రహ్మ ముహూర్తంలో మీరు ప్రపంచంతో కనెక్ట్ అవ్వడానికి మీకు వీలైనంతగా ఒక పాజిటివ్గా మాట్లాడుతూ తొందరగా కనెక్ట్ అవ్వండి. అయితే కనుక ఖచ్చితంగా మీ సమస్య నుంచి బయటపడడానికి మంచి గడియలు ఉన్నాయండి రేపు అని చెప్పి బాబా మనకి ముందుగానే తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.